నమస్తే ఫ్రెండ్స్, నేను దుర్గా. Welcome to Ayush vlogs. ఈరోజు మన ఛానల్లో దగ్గు, జలుబు లాంటి సమస్యలకు వెంటనే రిలీఫ్ ఇచ్చే తులసి ఆకుల డికాక్షన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ తులసి ఆకుల డికాషన్ అనేది దగ్గు, జలుబు లాంటి సమస్యలకు వెంటనే రిలీఫ్ ఇస్తుంది. చిన్నపిల్లలకి కూడా ఇది ఇవ్వచ్చండి. 2 ఇయర్స్ పిల్లల దగ్గర నుంచి వాళ్ళకు వెంటనే చాలా రిలీఫ్ అనేది ఉంటుంది. మీ ఇంట్లో కూడా ఎప్పుడైనా ఇలాంటి సమస్య వస్తే ఇది ఒకసారి ట్రై చేయండి. మరి దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. దానికంటే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఒక రోటిని తీసుకొని దాంట్లోకి 4 నుంచి 5 వరకు లవంగం మొగ్గలను, అలాగే 2 దాల్చిన చెక్క ముక్కలను, 10 నుంచి 12 మిరియాలను, ఇంకా 2 యాలక్కాయలను వేసి కచ్చపచ్చగా దంచేసుకోండి. సారీ అండి, దీంట్లో ఒక చిన్న అల్లం ముక్క కూడా వేసుకోవాలి, బట్ నాకు ఆ వీడియో క్లిప్ అనేది మిస్ అయింది. దీంట్లో ఒక చిన్న అంగుళం అంత అల్లం ముక్కని కూడా వేసుకొని కచ్చపచ్చగా దంచేసి ఇప్పుడు గుప్పెడు తులసి ఆకులను కూడా అందులో వేసి దాన్ని కూడా ఇలానే కచ్చపచ్చగా దంచేసుకొని ఒక ప్లేట్లో తీసుకోండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి 250 ml వాటర్ని తీసుకొని అందులోకే చిన్న బెల్లం ముక్కను, 2 టీ స్పూన్ల చక్కెరను, 1 టీ స్పూన్ టీ పొడిని వేసేసి అందులోకే మనం ఇందాక దంచి పెట్టుకున్న తులసి ఆకులను, ఇంకా లవంగం, దాల్చిన చెక్క, అల్లం మిశ్రమాన్ని కూడా దాంట్లోనే వేసుకొని 2 నుంచి 3 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి చక్కగా మరిగించుకోండి. ఇలా మనము కలుపుతూ మరిగించుకుంటే ఈ లవంగం, దాల్చిన చెక్క, అల్లము, తులసి ఆకుల ఘాటంతా చక్కగా వాటర్లోకి వెళ్తుంది. అప్పుడు ఈ డికాషన్ అనేది చక్కగా ఘాటుగా ఉంటుంది. తాగుతూ ఉంటే ఇంకా తాగాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. చూడండి, ఇక్కడ నేను 2 నుంచి 3 నిమిషాల లోపు మరిగిస్తే నాకు ఈ రంగులోకి వచ్చింది. మంచి అరోమా అయితే వస్తుందండి, స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఇలానే మీరు కలుపుకుంటూ మరిగించుకోండి, అప్పుడే మీకు పర్ఫెక్ట్గా కుదురుతుంది డికాషన్ అనేది. ఇది చిన్నపిల్లలకి ఇచ్చినా చాలా బాగా తాగేస్తారు. చూడండి, 2 నుంచి 3 నిమిషాల లోపు నాకు ఈ కన్సిస్టెన్సీకి వచ్చింది. కావాలంటే మీరు దీంట్లోకి కొంచెం జీలకర్రను అలాగే చిటికెడు పసుపుని కూడా వేసుకోవచ్చు, బట్ నేను అవి వేయట్లేదు పిల్లల కోసమని. చూడండి, నాకైతే ఇక్కడ 3 నుంచి 4 మినిట్స్ లోపు డికాషన్ ప్రిపేర్ అయింది. అంతే, కప్స్లోకి వేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. ఈ డికాషన్ని వేడివేడిగా తాగితే ఈ డికాషన్లోకి దిగిన ఘాటు గొంతులోకి వెళ్ళి మీకు దగ్గు, జలుబు లాంటి సమస్యలు ఉంటే వెంటనే మీకు రిలీఫ్ అనేది వస్తుంది. కావాలంటే మీ ఇంట్లో ఎవరైనా ఇలా దగ్గు, జలుబుతో బాధపడుతున్నట్టయితే ఇది ఒకసారి ప్రిపేర్ చేసి ఇవ్వండి. చాలా సింపుల్, 5 మినిట్స్లో అయిపోతుంది. వాళ్ళకి చాలా రిలీఫ్ అనేది ఉంటుందండి. అలాగే వర్షాకాలంలో కూడా పిల్లలు, పెద్దలు అందరూ కొంచెం దగ్గు, జలుబు ప్రాబ్లంతో బాధపడుతుంటారు కదా, ఇది ఒకసారి చేసి ఇవ్వండి, వెంటనే రిలీఫ్ అనేది వస్తుంది. ఇది చిన్న పిల్లలు అంటే 2 ఇయర్స్ పిల్లల దగ్గర నుంచి తాగొచ్చండి. వాళ్ళకి చాలా బాగా పనిచేస్తుంది. ఇంకా కొంచెం ఘాటుగా ఉంటుంది కానీ ఓర్చుకొని పిల్లలు అయితే తాగగలిగితే దీనికంటే బెస్ట్ ఏది లేదు. అలాగే వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.